ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, స్వయంగా ఈ రాత్రి నీతో నేను మాట్లాడాలని వచ్చాను. ఎందుకంటే నిన్ను వెంటాడుతున్న సమస్యలకు పరిష్కారం ఇవ్వడానికి వచ్చాను. నమ్మి వెంటనే వినమ్మా, హాయిగా ప్రశాంతంగా నిద్రిస్తావు. ఇది నీ Sai వాక్కు బిడ్డ, ఇప్పుడే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? ఈ రాత్రిన ఈ రోజున బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకుని రాబోతున్నారు? స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రి నీతో స్వయంగా మాట్లాడాలని నేనే వచ్చాను. ఎవ్వరితో చెప్పకుండా రహస్యంగా వినుబిడ్డా. ఎందుకంటే ఇప్పుడు నువ్వు బాధపడుతూ ఉంటే నిన్ను చూసి ఎంతోమంది నవ్వుకుంటున్నారమ్మా. ఇక వాళ్ళ ఆటలన్నీ కట్టించడానికి వచ్చాను. నీ బాధలన్నీ కూడా నేను తొలగించడానికి వచ్చాను తల్లి. నువ్వు నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపావు కదా. ఎవ్వరికీ చెప్పుకోలేని బాధలన్నీ కూడా నాకు వినిపించాయి. నువ్వు పడే బాధలు కష్టాలు అన్నీ కూడా నాకు తెలుసమ్మా. అందుకే నీతో మాట్లాడాలని నేనే వచ్చాను. ఇది నీకైనా రాత్రి బిడ్డ, నీకోసం నేను తీసుకువచ్చింది. నీ జీవితాన్ని మార్చే ఒక గొప్ప రాత్రిగా ఈరోజు మిగిలిపోతుందమ్మా. అవును తల్లి, నీ కష్టాన్ని ఎవ్వరూ వినడం లేదు కదా. నీ బాధలను ఎవ్వరితోనూ పంచుకోలేకపోతున్నావు కదా. నీ హృదయం తల్లడిల్లిపోతుంది. ప్రతి రాత్రి కూడా కన్నీటితోనే ఉంది. నీ మనసు నా దగ్గర శరణు పొందుతుంది బిడ్డా. నీలో ఉన్న బాధలు సమస్యలు ఎవ్వరికీ కూడా ఎవరికి చెప్పుకోవాలని ఆలోచిస్తూ ఉన్నావు. ఇటు బంధువులు అటు స్నేహితులకు ఎవ్వరికీ కూడా చెప్పుకోలేకపోతున్నావు. నీలో నువ్వే అల్లాడిపోతున్నావు. అందుకేనమ్మా నీకోసం వచ్చాను. ఇక నీ కన్నీళ్లు ఇంకిపోతున్నాయి. అవి నా పాదాల దగ్గరకు వచ్చి చేరుతున్నాయి బిడ్డ. నువ్వు పడిన బాధలన్నీ నాకు తెలుసమ్మా. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి బాధ నిన్ను ఇంకా ఇంకా బలంగా తయారు చేస్తుంది. ఎందుకంటే కష్టాలు వెనక సుఖాలు వస్తాయి. ఇప్పుడు నిన్ను కిందకి పడేయాలని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. నిన్ను పైకి రానివ్వకుండా ఇంకా ఇంకా కిందకి తొక్కాలని, అధ పాతాళానికి పంపించేయాలని ఆశపడుతూ ఉన్నారు చాలామంది. దిగులు పడకు, నేనుండగా అవి జరగవు. నేను నీ పక్కనే ఉంటాను. కానీ ఇప్పుడు నా రూపం నీ కళ్ళల్లో కనిపిస్తుంది.
నీకు నా శక్తినంతా ఇస్తాను. నీ భవిష్యత్తు ఇక శుభ దశలోకి అడుగు పెట్టబోతుంది. ఇది అస్సలు యాదృచ్ఛికం కాదమ్మా. ఇది నీ Sai నీకు ఇచ్చిన సంకేతం. ఇన్నాళ్ళు నిన్ను వెంటాడిన బాధలు నిన్ను పరీక్షించడానికి వచ్చిన మాయలు. అవును తల్లి, నా ఈ వాక్కు దైవాజ్ఞమ్మ. ఇప్పటి నుంచి నిన్ను వెంటాడిన భయాలు, ఆందోళనలు అన్నీ కూడా కరిగిపోతాయి, మాయమవుతాయి. నిన్ను వేధిస్తున్న వ్యక్తులు, నీపై నిందలు మోపిన వాళ్ళు వాళ్ళ తప్పులను తెలుసుకుంటారు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నీ మనసులోని బాధంతా కరిగిపోతుంది. ఒక ఐస్ ముక్క ఎలా అయితే కరిగిపోతుందో అలానే నీలో ఉన్న కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కరిగిపోతాయి. ఇప్పటి వరకు ఎవరైతే నిన్ను నిందిస్తూ ఉన్నారో వాళ్లే మెచ్చుకుంటారు. ఇక నువ్వు మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నావమ్మా. నీ Sai తండ్రి దీవెనలతోనే ఇది అంతా నీకు జరుగుతుంది. ఇకపై నీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన నీ మేలు కోసమే జరుగుతుంది. నిన్ను జీవితంలో వెనక్కి లాగాలని చూసేవాళ్ళు పూర్తిగా మాయమైపోతారు. ఇకపై అందరూ నీకు మంచి వ్యక్తులే పరిచయం అవుతారు. నీకున్న ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. నీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా మాయమవుతాయి. ఇన్ని రోజులు ఏ విషయం గురించి అయితే నువ్వు ఆందోళన చెందుతున్నావో అది తొలగిపోతుంది. నువ్వు ఎదురు చూస్తున్న వ్యక్తి నీ దగ్గరకు వస్తారు. అలానే నీకున్న శత్రు భయాలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నువ్వు ప్రేమించిన వారు నిన్ను వదిలి వెళ్ళరు. నీ మంచి మనసును తెలుసుకుంటారు. అలానే నీకున్న లక్ష్యాలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. నీ కోరికలు కూడా తీర్చేస్తానమ్మా. నువ్వు కోరుకున్న మంచి సంతానాన్ని, మంచి ఉద్యోగాన్ని, నువ్వు కోరుకుంటున్న సొంత ఇంటి కలని అన్నిటిని జరిపిస్తాను. ఇకపై నీ జీవితమంతా సిరి సంపదలతో, సకల శుభాలతో నిండిపోతుంది. చూడు బిడ్డా, నువ్వు నా ముందు వెలిగించే ఒక చిన్న దీపం, నాకు పెట్టే ఒక ఒక్క పువ్వైనా సరే నీ జీవితాన్ని మార్చడానికి ఇవి సరిపోతాయమ్మా. నా కోసంగా నువ్వేమి అప్పు చేసి ఖరీదైన పూజలు చేయాల్సిన అవసరం లేదు. మనస్ఫూర్తిగా ఒక్క పువ్వు సమర్పించినా చాలు, నేను నీకు దాసోహం అయిపోతాను. నా చేయి ఎప్పుడూ కూడా పైకే ఉంటుంది. ఎందుకంటే నా బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించడానికి.
అవును తల్లి, నువ్వు ఓం సాయిరాం ఓం సాయిరాం అంటున్న ప్రతి క్షణం నీ కష్టాలన్నిటినీ కూడా నేను మైమరిపించేస్తాను. అవును తల్లి, నువ్వు నన్ను ఎన్నిసార్లు పలుకు పిలుస్తున్నావో, ఎన్నిసార్లు నన్ను స్మరిస్తున్నావో అన్నీ తెలుసమ్మా. నువ్వు ఓం సాయిరాం అన్న క్షణమే నీ కష్టాలన్నీ కరిగిపోతాయి. ఇక నువ్వు నీ Sai తండ్రి వలయంలో జాగ్రత్తగా ఉంటావు తల్లి, రక్షణగా ఉంటావు. నిన్ను విడిచిపెట్టే ప్రసక్తే లేదమ్మా. నువ్వు ఏడుస్తుంటే చూడలేను. నీకు నువ్వు నడిచే మార్గంలో ఉన్న అడ్డంకులు, ముళ్ళు, రాళ్ళు, రప్పలు అన్నిటినీ నేను తొలగించేస్తాను. నీకన్నా ముందుగా అక్కడ నేను నడిచి అన్నిటినీ చాలా మంచిగా తయారు చేస్తాను. ఇక నీ భయాలను తొలగిస్తాను. నీ జీవితంలో శుభ సమయాలన్నీ రాబోతున్నాయి. సంతోషంగా ఉండు. ఎన్నోసార్లు నువ్వు అనుకున్నావు కదా, బాబా నేను ఒక్కడినే ఒక్కదాన్నే ఉన్నాను కదా, ఎవ్వరూ నాకు సాయంగా లేరే అని నువ్వు అనుకున్న క్షణంలో నేను నీ వెంటే ఉన్నాను. ప్రతి క్షణం నీ వెన్నంటే ఉండి నీకు భయాలు లేకుండా చేస్తున్నాను. నువ్వు నిరుత్సాహపడకుండా నీకు ప్రతి క్షణం నేను ధైర్యాన్ని ఇస్తున్నాను. నీకు తోడుగా ఉన్నానమ్మా. నువ్వు నన్ను చూడలేకపోతున్నావు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టానికి ప్రతిఫలం రావడం లేదు అని కంగారు పడుతున్నావు కదా. నాకు అదృష్టమే లేదేమో, నా నుదుటి రాత ఇంతేనేమో, ఈ క్షణంలో జీవితాంతం నేను ఇలానే ఉండాలేమో అని బాధపడుతున్నావు కదా. దిగులు పడకు, అన్నిటినీ నేను తిరగరాస్తాను. నీ దురదృష్టాన్ని కూడా నేను అదృష్టంగా మారుస్తాను. నీ Sai నీకు ఇచ్చే సత్య ప్రమాణ వాక్కు బిడ్డ ఇది ఎప్పుడూ కూడా పొల్లుపోదు. నన్ను పిలిచి నన్ను కొలిచే ప్రతి బిడ్డ, ప్రతి భక్తుని హృదయంలో నేను ఉంటాను. సాయం చేసే ప్రతి ఒక్కరిలో నీ Sai కనిపిస్తూనే ఉంటారు. నీ కష్టాలన్నీ వింటున్నానమ్మా. నువ్వు ఇకపై ప్రతి రాత్రి ప్రశాంతంగా నిద్రించబోతున్నావు. ఎందుకంటే నేను నీతోనే ఉన్నాను కదా. ఇక నీకెందుకు దిగులు చెప్పు. నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండడం కోసమే నేను రోజు నీకు ఈ సందేశాలను, సంకేతాలను పంపుతున్నాను. మరి నువ్వేమో అవి ఏవీ కూడా పట్టించుకోకుండా నన్ను నిర్లక్ష్యం చేస్తూ నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉన్నావే. ఇది ఏమైనా న్యాయమా చెప్పు? నా బిడ్డ కోసం నేను ఇంతలా Sai శక్తులా కృషి చేస్తూ ఉంటే నువ్వు నన్ను పట్టించుకోకుండా ఉంటే నేను ఏమైపోవాలి? నీ కోసంగా చేసే పనులన్నీ వృధానే కదమ్మా.
నీకోసంగా నేను ఎన్ని పనులు చేస్తూ ఉన్నానో, ఎన్ని పనులు ఇంకా చేయబోతున్నానో తెలిస్తే నువ్వు ఆశ్చర్యపోతావు బిడ్డా. ఇక నీ జీవితాన్ని పూర్తిగా మార్చేసి నువ్వు సంతోషంగా ఉండేలా నేను చూసుకుంటాను. నేను నీకు మాటిస్తున్నానమ్మా, ఆశీర్వదిస్తున్నాను. నీ Sai మాట ఒక్క అక్షరం కూడా పొల్లుపోదు. నీ బాబా చెప్పినవి చెప్పినట్లుగా అచ్చు అలానే జరిగి తీరుతాయి. ఇక ఏమాత్రం కూడా కంగారు పడకు, భయపడకు. హాయిగా సంతోషంగా ఉండు. నీ Sai తండ్రి ఎల్లవెల్లా నీతో పాటే ఉంటూ నిన్ను రక్షించుకుంటూ ఉంటారని అస్సలు మర్చిపోవద్దు. నీ Sai మాటలు విన్నాక నీ మనసులో కాస్త ప్రశాంతత, ధైర్యం వచ్చింది కదా. ఇక హాయిగా సంతోషంగా ఉండు. నేను నీతో మాట్లాడడానికే నీ ముందుకు వచ్చానమ్మా. ఇక ఏమాత్రం కూడా కంగారు పడకుండా హాయిగా ఉండు. నీ జీవితాన్ని మార్చి నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ప్రశాంతంగా నిద్రించేలా నేను చేస్తాను. సంతోషంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.